ఒక అడవిలో Reena అనే నక్క మరియు మికో అనే కోతి నివసించేవి. ఒకరోజు జలపాతం దగ్గర ఆడుకుంటున్న మికోకు ఒక మాయా రాయి దొరుకుతుంది. ఆ రాయికి కోరికలను తీర్చే శక్తి ఉంటుంది. దాన్ని గమనించిన Reena ఎలాగైనా మికోను మోసం చేసి ఆ రాయిని సంపాదించాలి అని అనుకుంది. Reena మికో దగ్గరకు వచ్చి ఇలా అంది: నువ్వు చాలా లక్కీ మికో, కానీ ఎవరు లేని చోట నువ్వు కోరుకోవాలి. నాకు ఒక చోటు తెలుసు, నిన్ను పట్టుకుని వెళ్తాను. రాయిని నాకు ఇవ్వు, నేను జాగ్రత్తగా తీసుకుని వస్తాను. అప్పుడు మికో, చాలా thanks Reena, ఇదిగో తీసుకో అని రాయిని అందించింది. కానీ ఇచ్చే ముందు రాయిని పట్టుకుని మనసులో ఒక కోరిక కోరుకుంది. Reena మరియు మికో ఒక ప్రశాంతమైన చోటుకు వెళ్లారు. అప్పుడు Reena మికోకి రాయి ఇవ్వకుండా తనకి అంతులేని ఆహారం కావాలి అని కోరుకుంది. కానీ ఆశ్చర్యంగా Reena కోరిక నెరవేరలేదు. అప్పుడు మికో, నువ్వు నన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తావని నాకు తెలుసు, అందుకే నీకు రాయి ఇచ్చే ముందు ఒక కోరిక కోరాను. Reena కోపంగా, ఏమి కోరుకున్నావు అని అడిగింది. కేవలం స్వచ్ఛమైన ఉద్దేశాలతో చేసిన కోరికలను మాత్రమే నెరవేర్చాలని కోరాను అని మికో చెప్పింది. గుర్తుంచుకో Reena, మోసం మరియు స్వార్థం ఎప్పుడూ నష్టం చేస్తాయి. మనకు ఉన్న శక్తి మనతో పాటు అందరికీ ఉపయోగపడాలి అని మికో చెప్పింది. Reena తన తప్పు తెలుసుకుని సిగ్గుతో తలదించుకుంది. అడవిని మంచి ప్రదేశంగా మార్చడానికి రాయి శక్తిని ఉపయోగించింది మికో. స్వార్థం వదలండి. 10 మందితో మనకి ఉన్నది పంచుకుంటే 10 కాలాల పాటు మన పేరు పదిలంగా ఉంటుంది.